Telangana రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణలో వచ్చేసి రైతన్నల ఖాతాలలో ఎకరానికి చొప్పున ఆరు వేల రూపాయల నిధులను పంపిణీ చేయబోతున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు యాసంగి పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులు వచ్చేసి మీరు ఈరోజు తారీఖు తారీఖు చూసుకున్నట్లయితే ఇరవయో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వచ్చేసి కొన్ని జిల్లాలలో మనకి పెండింగ్ rythubarosa నిధులతో దీంతో పాటుగా పెండింగ్ పిఎం కిసాన్ నిధి డబ్బులు అనేది ఇప్పటి వరకు రెండు వేల రూపాయలు ఇటు పిఎం కిసాన్, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythubarosa పథకం కింద ఆరు వేల రూపాయలు ఎకరం చొప్పున పెండింగ్ rythubarosa నిధులు, పెండింగ్ పిఎం కిసాన్ నిధులు జమ కాని వారి బ్యాంక్ ఖాతాలలో ఈరోజు ఈ డబ్బులను అయితే పంపిణీ ఉన్నారు. ఇక దీంతో పాటుగా మనకి యాసంగి పెట్టుబడుల సాయం కింద ఇచ్చేటువంటి rythubarosa డబ్బులు ఆరు వేల రూపాయలు, ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద ఇచ్చేటువంటి రెండు వేల రూపాయలు కూడా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ డబ్బులను పంపిణీ చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఇటువంటి అప్డేట్స్ బ్యాంక్ ఖాతాకి ఇటువంటి సెట్టింగ్స్, అదేవిధంగా ఇటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే ముందుగా ఇరవై ఒకటో విడత కింద పిఎం కిసాన్ నిధి రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythubarosa పథకం కింద మనకి ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు, ఎన్ని ఎకరాలు పంట పండిస్తే సాగు చేస్తే అన్ని ఎకరాల వరకు rythubarosa నిధులను ఇటు పిఎం కిసాన్ నిధులను అయితే పంపిణీ చేయబోతున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి యాసంగి పెట్టుబడుల సాయం కింద డబ్బులను పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన రెండు వేల రూపాయలు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతుంది మన కేంద్ర ప్రభుత్వం, ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండానైతే ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయిన వారు దయచేసి ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం మాత్రం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణలో వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నల ఖాతాలలో మనకి ఏదైతే మే, జూన్, జూలై, ఆగస్ట్ నెలలలో మనకి వానకాల పెట్టుబడుల సాయం కింద ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున కేవలం తొమ్మిది రోజులలోనే దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఆ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే మనకి ఆ పెండింగ్ rythubarosa నిధులు ఇంకా ఖాతాలలో జమ కాలేదో వారిని పెండింగ్ rythubarosa నిధులను అయితే అంటాము. సో ఆ పెండింగ్ rythubarosa నిధులు వచ్చేసి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఎవరికైతే ఆ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఇంకానైతే జమ కాలేదో, ముప్పై ఎనిమిది జిల్లాలలో ఎవరికైతే జమ కాలేదో వారికి ఈరోజు ఆ డబ్బులను పంపిణీ చేయబోతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా అటు పిఎం కిసాన్ నిధి డబ్బులు రాని వారు కూడా మన కేంద్ర ప్రభుత్వాలు అయితే త్వరలోనైతే జమ చేయనుందంట. ఇక మనకి ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఇటు యాసంగి పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతన్నుల ఖాతాలలో ఈ అక్టోబర్ నెల రెండో వారం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ నిధి రెండు వేల రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యాసంగి పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయల నిధులను పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉండడం అయితే జరిగింది. ఇక దీనికి అర్హతలు ఏంటంటే ఖచ్చితంగా మీరు భూమిని సాగు చేస్తూ ఉండాలి, ఏదో ఒక పంట వేస్తూ, అదేవిధంగా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, కేవైసీ అప్డేట్స్, మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు, మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డుకి తప్పకుండా లింక్ అయితే ఉండాలి. సో ఇటువంటి అప్డేట్స్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ముందుగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నామని రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న latest news updates అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.